Icon star Allu Arjun Pushpa two wild fire event తమిళనాట గట్టిగానే ఫైర్ అయింది. ఇప్పటి వరకు తమిళనాడులో ఏ డబ్బింగ్ సినిమాకి దక్కని సాలిడ్ రెస్పాన్స్ pushpa 2 ఈవెంట్కి సాధ్యమైంది. తమిళనాడులో సాధారణంగా పరభాష సినిమాలపై పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు తమిళ జనాలు. అయితే అలాంటి చోట pushpa 2 తగ్గకూడదని ఫిక్స్ అయింది. అందుకే తమిళ స్టార్ హీరోల సినిమా లాగానే ఈ సినిమాకి భారీ ఈవెంట్ను చేశారు. అక్కడి డిస్ట్రిబ్యూషన్ సంస్థ ఏజిఎస్ ఎంటర్టైన్మెంట్స్ భారీగా దీన్ని ప్లాన్ చేసింది. అయితే పుష్ప వన్ కోలీవుడ్లో సోసోగానే వసూళ్లు రాబట్టింది. అయితే ఓటీటీ, శాటిలైట్ ద్వారా పుష్పకి మంచి రెస్పాన్స్ అయితే దక్కింది. పైగా పుష్పపై సోషల్ మీడియా ఇంపాక్ట్ మామూలుగా లేదని చెప్పాలి. అందుకే తమిళనాట కూడా పుష్పకి సాలిడ్ రెస్పాన్స్ దక్కింది. ఆ క్రేజ్తోనే పుష్ప టూను మంచి రేటుకే ఫేమస్ ప్రొడక్షన్ కంపెనీ ఏజిఎస్ కొనుగోలు చేసింది. మరి తమ రేటుకి న్యాయం చేయాలిగా, అందుకే ఏమాత్రం తగ్గట్లేదు. తమిళనాడులో ఎక్కువ స్క్రీన్స్లో ఎక్కువ షోస్ వేయనున్నారు. ఈ విషయంలో the goat cinema తర్వాత pushpa 2 రికార్డులు సృష్టించిందనే చెప్పాలి. గతంలో the goat దాదాపుగా తొమ్మిది వందల స్క్రీన్స్లో మొదటి రోజు నాలుగు వేల షోలతో తమిళనాడులో రికార్డులు క్రియేట్ చేసింది. అయితే పుష్ప సినిమాను తమిళనాడులో ఏకంగా ఎనిమిది వందల స్క్రీన్లలో దాదాపు మూడు వేల ఐదు వందల షోలతో విడుదల చేయబోతున్నారు. ఈ లెక్కన పుష్ప టూకి జస్ట్ యావరేజ్ టాక్ వచ్చినా చాలు తమిళనాట డే వన్ రికార్డులు పక్కా. The goat మొదటి రోజు తమిళనాట సాధించిన వసూళ్లకు కాస్త అటు ఇటుగా pushpa 2 వసూళ్లు రాబట్టే ఛాన్స్ ఉంది. The goat cinema తమిళనాట డే వన్ దాదాపుగా ముప్పై ఎనిమిది కోట్ల వసూళ్లు రాబట్టింది. ఇక pushpa 2 కూడా టాక్తో సంబంధం లేకుండా ఖచ్చితంగా ఒక ముప్పై కోట్ల పైగా వసూళ్లు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ బ్లాక్ బాస్టర్ టాక్ వస్తే మాత్రం లాంగ్ రన్లో తమిళనాట భారీ వసూళ్లు చేసే అవకాశాలు పుష్ప టూకి పుష్కలంగా ఉన్నాయి. దీంతో తెలుగు సినిమాలు తమిళ్లో ఎక్కువ వసూళ్లు సాధించలేవు అనే అపవాదును pushpa 2 బ్రేక్ చేస్తుందని చెప్పొచ్చు. pushpa 2 సినిమాకు తమిళనాడులో దాదాపుగా యాభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగిందని తెలుస్తోంది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే ఖచ్చితంగా యాభై ఐదు కోట్ల షేర్ వసూళ్లు రావాలి. ఆ లెక్కన వంద కోట్ల గ్రాస్ వసూళ్లు వస్తేనే తమిళనాట pushpa 2 బ్రేక్ ఈవెన్ అవుతుంది. అయితే పుష్ప టూకి హిట్ టాక్ వస్తే ఆ వసూళ్లు రావడం పెద్ద కష్టమేమీ కాదు. పైగా అక్కడ భారీ ఈవెంట్ను ఏర్పాటు చేయడంతో పాటు రికార్డు స్థాయి స్క్రీన్స్లో రిలీజ్కి ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా భారీ వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. మరి పుష్పరాజ్ తమిళనాట ఎలాంటి మ్యాజిక్ చేస్తాడో చూడాలి. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.